Kamareddy పెద్ద చెరువు అలుగు పారుతోంది. చెరువు వైపు రావద్దని పట్టణ సీఐ నరహరి, రూరల్ సీఐ రామన్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు కామారెడ్డి పెద్ద చెరువు అలుగు ప్రమాదకరంగా పొంగి పొర్లుతోందని కామారెడ్డి ప్రజలందరూ ఇటుసైడు రావద్దని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప సాధ్యమైనంత వరకు ప్రజలు బయటకు రావద్దని కోరారు. మత్స్యశాఖ కార్మికులకు కూడా చేపలు పట్టడానికి చెరువు వద్దకు రావద్దంటూ వారికి చెప్పడం జరిగిందని అన్నారు.
ప్రజలందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నిన్న రాత్రి నుంచి దాదాపు భారీ వర్షంగా కురుస్తుంది. ఇంకా రెండు మూడు రోజులు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపినందున మేము పోలీసు భద్రతా ఏర్పాట్లు చేసినాము. ఈ పెద్ద చెరువు నిన్న నుంచి అలుగుపోస్తుంది, ప్రమాదకర స్థాయిలో అలుగుపోస్తుంది. సో కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రజలు ఎవరు ఈ ఈ వరద సైడ్ రాకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ భారీ వర్షాలకు అందరూ ఏదైనా అవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటకు రావాలి, అనవసరంగా బయటికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ లో లోతట్టు ప్రాంతాలు, వరద ప్రభావిత ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళని కూడా అలర్ట్ చేస్తున్నాము. ఇంకా ఈ మత్స్యకారులకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ భారీ వర్షాలు, ఈ వరదల ఈ సమయంలో చేపలు పట్టడానికి కూడా వెళ్ళొద్దు, ఎట్లాంటి ప్రమాదానికి గురి కావద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.